తెనాలిలో ప్రజా సంఘాలు, జర్నలిస్టు సంఘాలు ర్యాలీ. కార్మిక శ్రామిక చట్టాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం 46 సంక్షేమ పథకాలను రద్దు చేసిందని, వెంటనే వాటిని పునరుద్ధరించాలని సిపిఎం, దాని అనుబంధ సంఘాలు, జర్నలిస్టు సంఘాలు బుధవారం తెనాలిలో మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. జర్నలిస్టు వేజ్ బోర్డును రద్దు చేసిన వాటిలో ఉందని, ఇది పాశవిక చర్య అని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తెనాలి అధ్యక్షులు అంబటి శ్యాంసాగర్ అన్నారు. జర్నలిస్టుల ఉనికిని దెబ్బతీసి అత్యంత ప్రమాదకరంగా ఫోర్త్ ఎస్టేట్పై నీలి నీడలు కప్పే ప్రయత్నం చేస్తుందని, వెంటనే ఈ ప్రతిపాదనను విరమించుకోవాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వ్యవసాయ కార్మిక సంఘాల నాయకుడు ములక శివసాంబిరెడ్డి మాట్లాడుతూ, శ్రామిక వర్గాలను అత్యంత ప్రమాదకరంగా దెబ్బతీసే సంక్షేమ చట్టాలను రద్దు చేయడం హేయమైన చర్య అని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ విధమైనటువంటి ప్రతిపాదనలు వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు, కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తెనాలిలో ప్రజా సంఘాలు, జర్నలిస్టు సంఘాలు ర్యాలీ. కార్మిక శ్రామిక చట్టాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం 46 సంక్షేమ పథకాలను రద్దు చేసిందని, వెంటనే వాటిని పునరుద్ధరించాలని సిపిఎం, దాని అనుబంధ సంఘాలు, జర్నలిస్టు సంఘాలు బుధవారం తెనాలిలో మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. జర్నలిస్టు వేజ్ బోర్డును రద్దు చేసిన వాటిలో ఉందని, ఇది పాశవిక చర్య అని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తెనాలి అధ్యక్షులు అంబటి శ్యాంసాగర్ అన్నారు. జర్నలిస్టుల ఉనికిని దెబ్బతీసి అత్యంత ప్రమాదకరంగా ఫోర్త్ ఎస్టేట్పై నీలి నీడలు కప్పే ప్రయత్నం చేస్తుందని, వెంటనే ఈ ప్రతిపాదనను విరమించుకోవాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వ్యవసాయ కార్మిక సంఘాల నాయకుడు ములక శివసాంబిరెడ్డి మాట్లాడుతూ, శ్రామిక వర్గాలను అత్యంత ప్రమాదకరంగా దెబ్బతీసే సంక్షేమ చట్టాలను రద్దు